శ్రీమాత్రే నమః. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆంజనేయ స్వామి వారికి మన ఆంధ్రదేశంలో మన దక్షిణాదిన వడమాల ఎక్కువగా వేస్తారు. కానీ ఉత్తరాదిన జాంగ్రీల మాల వేస్తారట. ఇది మనకు తెలియదు. ఈ విషయాన్నే మహాస్వామి వారి ఒక కథ ద్వారా అసలు ఎందుకు అలా చేస్తారో తెలుసుకుందాం. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి ఒక భక్తుడు మహాస్వామి వారి దర్శనానికి కంచి మఠానికి వచ్చాడట. అతను కాస్త అనుమానపడుతున్నట్లుగా కనిపించగానే మహాస్వామి వారు కంచి పథంలో సేవకుని పిలిపించి వెళ్ళి అతను ఎందుకలా అనుమానంగా ఉన్నాడో కనుక్కో అని చెప్పగానే ఇతడు వెళ్ళి అతన్ని అడుగుతాడు. అతడు గొంతు సవరించుకుని స్వామి దగ్గరకు వచ్చి, స్వామి, ఆంజనేయ స్వామి వారిని భారతదేశం అంతటా ఆరాధిస్తారు, దక్షిణ భారతదేశంలో వడమాలను వేస్తున్నారు, నాకు విచిత్రంగా ఉంది. ఉత్తర భారతదేశంలో మామూలుగా మేమంతా జాంగ్రీల మాల వేసి స్వామిని ఆరాధిస్తాము. ఈ సందేహం నాకు తీరడం లేదు. పైగా ఈ ప్రశ్న ఎవరిని అడిగినా కూడా సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నారు అంటూ చెప్పాడట. మహాస్వామి వారు హనుమంతుని గురించి మాట్లాడడానికి చాలా ఆనందపడిపోతూ ఇలా చెప్తున్నారట. చూడు, పిల్లలు ఎప్పుడైనా తినడానికి మారాం చేస్తే తల్లి ఆకాశంలో చందమామను చూపిస్తూ తినిపిస్తుంది. ఆ చల్లని వెన్నెల, ఆ ఆహ్లాదంతో పిల్లడు వేగంగా భోజనం చేస్తాడు. అలాగే బాల హనుమంతుడు ఆకాశంలో చూస్తున్న సూర్యబింబాన్ని చూసి ముచ్చట పడిపోయి ఆ సూర్యబింబాన్ని చేత్తో పట్టుకోవాలని ఆకాశంలోకి ఎగిరాడు. అదే సమయంలో సూర్యుణ్ణి మింగాలని రాహు కూడా వస్తున్నాడు. వారి పోరులో వాయుపుత్రుడైన హనుమంతుడే సులభంగా గెలిచాడు. హనుమంతుని పరాక్రమానికి మెచ్చిన ఆ రాహువు ఎవరైతే నిన్ను మినుములతో చేసిన వంటకంతో పూజిస్తారో వారికి రాహు దోషం నుండి విముక్తి కలుగుతుంది మరియు రాహువు వారిని బాధించదు అని చెప్పాడు. ఆ చేసిన వంటకమును హారంలాగా కానీ లేదా రాహు స్వరూపమైన ఒక సర్పరూపంలో కానీ చేసి అది హనుమంతునికి నివేదన చేయాలి. రాహుగ్రహం యొక్క ఇష్టధాన్యము మినుములు కావున దాంతో చేసిన పదార్థాన్నే వండి రాహువుకు అత్యంత ప్రీతిపాత్రం కాబట్టి ఆ పదార్థాన్నే హనుమంతుడికి కూడా నివేదన చెయ్యాలి. ఇలా చెప్పారట మహాస్వామి వారు. హనుమంతునికి వడమాల ఎందుకు వేస్తారో వివరించిన తరువాత ఉత్తరాది వారు అలా ఎందుకు, దక్షిణాది వారు ఇలా ఎందుకు చేస్తారో కూడా ఇలా వివరించారట. చూడు, దక్షిణంలో ఉప్పు ఎక్కువగా తయారు చేస్తారు. అంతేకాదు, దక్షిణం వారు ఉప్పు కారం ఉన్న పదార్థాలను ఎక్కువ ఇష్టపడతారు. ఉత్తరాది వారు చెరుకును ఎక్కువగా పండిస్తారు. అందుకే వాళ్ళకి తీపి చాలా ఇష్టం. వడలు మినుములతో తయారు చేసి మంచి రుచి కోసం ఉప్పు మరియు కారం అందులో కలుపుతారు. అందువల్ల దక్షిణంలో వడమాల వేయడం ఆంజనేయ స్వామికి ఒక సంప్రదాయంగా వచ్చింది. ఇక ఉత్తర భారతీయులకు తీపి ఇష్టం కదా, అందుకు జాంగ్రీ వంటి మినుములతో చేసిన పదార్థాన్ని తయారు చేసి రాహువుకు ఈ మినుములతో వండిన పదార్థాన్ని, తీపి వంటకాన్ని మాల రూపంలో వేసి హనుమంతుడికి నివేదిస్తారు. ఈ విషయాన్ని స్వామివారు ఎంతో వివరణగా అతడికి చెప్పి ఆ అనుమానాన్ని ఆ అతనికే కాదు అందరికీ తీర్చారట. ఇప్పుడు మనకు తెలిసింది కదా, రాహువును యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే వడమాలతో గాని లేదా జాంగ్రీల మాలతో గాని హనుమంతుడికి ఆరాధన చేసి నైవేద్యాన్ని సమర్పిస్తే మనం అటు హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని, రాహు యొక్క కూడా అనుగ్రహాన్ని పొందిన వాళ్ళం అవుతాం. శ్రీమాత్రే నమః.